హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా ఈరోజు భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాం. ఈ కథలో ఈ భాగం వినే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఆమె అరుపులు భరించలేక, అబ్బా ఎందుకమ్మా అంత సౌండ్ పొల్యూషన్ చేస్తావు అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుని ఆమె నడుం చుట్టూ తన మరో చెయ్యి వేసి గట్టిగా పట్టుకుని, నేను చూడడానికి వచ్చింది నువ్వు రెడీ అయ్యావో లేదో అని, అంతే తప్ప రెడీ అవుతున్న నిన్ను చూద్దామని కాదు అంటూ మెల్లిగా ఆమెకి అందని ఆమె వెనక ఉన్న బ్లౌజ్ హుక్ పెట్టాడు అతను. అతనే చూస్తూ ఉన్న ఆమెకి అతని కళ్ళు ఏదో మాయ చేయడంతో ఆ కళ్ళలోకి అలాగే చూస్తూ ఉండిపోయింది భూమి. అది గమనించిన గగన్ పెట్టడం అయిపోయింది, ఇంకా మీరు దూరంగా జరగవచ్చు అంటూ అన్నాడు. ఏంటి అయోమయంగా అతన్ని చూస్తూ అడిగింది భూమి. అదే బ్లౌజ్ హుక్ పెట్టుకోవడానికి ఇప్పటి వరకు కష్టపడ్డారు కదా, అదే నేను చూడండి ఎంత ఈజీగా పెట్టేశానో, నీకు అసలు తెలియనే లేదు చిలిపిగా నవ్వుతూ అన్నాడు గగన్. దాంతో ఆశ్చర్యంగా తన చేతిని వెనక్కి పెట్టుకుని తడుముకున్న ఆమెకి హుక్ పెట్టేసి ఉంది అని అర్థమవడంతో సిగ్గుగా అనిపించి చిన్నగా తనలో తానే నవ్వుకుంది. ఆ సిగ్గు చూసి ఆమె మొహానికి తన మొహాన్ని దగ్గరగా పెడుతూ, ఏంటే హుక్కు పెట్టినందుకు తిడతావో లేక కొడతావో అనుకున్నాను, కానీ నువ్వు కొత్తగా సిగ్గుపడుతున్నావు, కొంపతీసి నాకు పడిపోయావా ఏంటి అంటూ అడిగాడు గగన్. ఆ మాటతో కోపంగా అతన్ని చూస్తూ అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి తోసి, పడిపోవడం గురించి తర్వాత ఆలోచించవచ్చు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, చెమట కంపు కొడుతున్నావు అంటూ విసుక్కుంది భూమి. చిన్నగా నవ్వుకుని, మరి రాణిగారు రూమ్లో రెడీ అవుతూ ఉంటే హాల్లో కూర్చుని వేడిగా ఉన్న వాతావరణాన్ని ఆస్వాదించిన నేను చెమట కంపు కొట్టకుండా సుగంధపు పరిమళాలు వెదజిల్లుతానా ఏంటి అని విసుక్కుంటూనే వాష్రూమ్లోకి వెళ్ళాడు గగన్. దాంతో అతని వైపు చూస్తూ, పంతాలు పట్టింపులు కోపాలు అన్నీ సినిమాలో చూపించినట్లుండవు, నిజ జీవితంలో చాలా మార్పు ఉంటుంది. ఎంత పంతంగా ఉందామనుకున్నా మనిషి దగ్గరగా ఉంటే మనసు మారిపోతుంది. వీడి మీద పగబట్టి ఈ ఇంట్లో అడుగుపెట్టాను, కానీ ఇప్పుడు వీడి మనసులో అడుగుపెట్టి జీవితాంతం వీడితో కలిసి ఉండిపోవాలి అని ఉంది. ఏం మాయ చేశాడో తెలియదు కానీ మార్చేశాడు విధవ అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకుంది భూమి. అలా ముగ్గురు రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళారు. అక్కడ క్రౌడ్ చాలా ఎక్కువగా ఉండడంతో ఇబ్బంది పడుతూ ఉంది భూమి. అడుగడుగునా తనకి అండగా ఉంటూ గట్టిగా ఆమె చేతిని పట్టుకుని ఆమెకి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు గగన్. వారికి ప్రైవసీ ఇద్దాము అని వారి నుంచి కొంచెం దూరంగా వెళ్ళిపోయాడు ప్రవీణ్.
ఏంటి వచ్చిన దగ్గర నుంచి నా చుట్టూనే తిరుగుతున్నావు? ఏదో మందు తాగాలి చిందేయాలి అన్నావు కదా, వెళ్ళి ఆ పని చూసుకోపోయావా అంటూ అతన్ని చూస్తూ అడిగింది భూమి. వెయ్యాలని ఉన్నా భార్య పక్కన ఉండగా వేస్తే బాగోదు అని ఆలోచిస్తున్నా. నువ్వు పర్మిషన్ ఇచ్చావు కదా, ఇప్పుడు వేస్తాలే అంటూ అటుగా వెళ్ళబోయిన గగన్ చెయ్యి పట్టుకుని ఆపి వెనక్కి లాగి, తోలు తీస్తా, నాకు ఆ వాసన అంటే పడదు, నా దగ్గరగా ఉన్నప్పుడు మాత్రం అది ముట్టుకోకు అంటూ వార్నింగ్ ఇచ్చింది భూమి. చిన్నగా నవ్వుతూ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, అయితే లైఫ్ లాంగ్ నాతోనే ఉంటావా? జీవితంలో దాన్ని ఎప్పుడూ ముట్టుకోను అంటూ అడిగాడు గగన్. ఆ మాటతో షాక్ అయిన భూమి అతని వైపు అలా చూస్తూ ఒక్క క్షణం ఉండిపోయి, పిచ్చి పిచ్చి జోకులు వేయకు, చిరాకు వస్తుంది అంటూ విసుక్కుంది ఆమె. నేను జోక్ చేయడం లేదు, అబద్ధమూ చెప్పడం లేదు, ప్రాణంగా ప్రేమించే నా కన్న తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను. జీవితాంతం నిన్ను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను భూమి, ప్లీజ్ ఆ అదృష్టాన్ని నాకు ప్రసాదించు అని అంటూ తన చేతిని ముందుకు చాపాడు గగన్. అతని కళ్ళలో కనిపిస్తూ ఉన్న నిజాయితీ చూసి ఆలోచనలో పడింది భూమి. అతనికి ఏం సమాధానం చెప్పాలో కూడా ప్రస్తుత పరిస్థితిలో ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని, ఇప్పుడే సమాధానం చెప్పమని అనను, ఆలోచించు. గతంలో నిన్ను పాడు చేసిన మనిషిలా కాదు, ఇప్పుడు నువ్వు కావాలి అని కోరుకుంటున్న సరికొత్త గగన్లా నన్ను చూడు. నీకు నచ్చడం కోసం ప్రతిక్షణం ఆరాటపడుతూ నీకోసమే బ్రతుకుతూ ఉన్న నన్ను చూడు భూమి. నాలో మారిన మనిషి కనిపిస్తే అప్పుడే నీ సమాధానం చెప్పు అన్నాడు గగన్. ఆ మాటతో ఆలోచనలో పడింది భూమి. ఇంకా ఏదో కన్ఫ్యూషన్ ఆమె మనసులో ఉండడంతో అతనికి ఏం సమాధానం చెప్ప అతనికి ఏ సమాధానం చెప్పలేకపోతుంది ఆమె. కన్ఫ్యూషన్లో ఉన్న ఆమె భుజం మీద చొరవగా తన చేతిని వేసి పద అంటూ అక్కడి నుంచి తీసుకువెళ్ళి ఆ పార్టీకి వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఆమెని తన భార్యగా పరిచయం చేస్తూ ఉన్నాడు గగన్. పార్టీలో సరదాగా అటు ఇటు తిరుగుతూ అమ్మాయిలకి సైట్ కొట్టుకుంటూ ఉన్న ప్రవీణ్ చూపులు అక్కడే ఒక టేబుల్ దగ్గర కూర్చుని రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు ప్రేమగా చూసుకుంటూ ఉన్న ఒక కపుల్ మీద పడింది. వాళ్ళని చూసిన ప్రవీణ్ ఆశ్చర్యపోతూ, ఇదేదో మనకి కలిసి వచ్చే మ్యాటర్లా ఉందే, ఒక స్లా ఒకసారి క్లారిటీ తీసుకుంటే పోలా అని మనసులో అనుకుని అక్కడే ఉన్న రెండు కూల్ డ్రింక్స్ గ్లాసులు పట్టుకుని వెళ్ళి టేబుల్పై వారిద్దరి ముందు ఆ గ్లాసులు పెట్టి వినయంగా నిలబడ్డాడు ప్రవీణ్. అది కూడా గమనించినంతగా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఒకరి ప్రేమను మరొకరు కళ్ళతోటే పంచుకుంటూ ఉన్నారు జశ్వంత్, ప్రబలిక.
అబ్బో ఎంత ఘాటు ప్రేమ! ఇలాంటి జంటను చూస్తూ ఉంటే నాకు ప్రేమించడానికి జంట లేదు అని కుళ్ళొచ్చేస్తుంది బాబా అని అనుకుంటూ, హలో సార్, అలా ఎంతసేపని ప్రపంచాన్ని మర్చిపోయి మరీ చూసుకుంటారు? కాస్త కూల్ డ్రింక్స్ చల్లారిపోతుంది, కొంచెం దాని సంగతి కూడా చూడొచ్చు కదా చిన్నగా అన్నాడు ప్రవీణ్. ఆ వాయిస్ వినిపించడంతో అదిరిపడిన జశ్వంత్ అటువైపు తిరిగి చూడగా నవ్వుతూ అతన్ని చూస్తూ కనిపించాడు ప్రవీణ్. అతన్ని అక్కడ ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో కంగారు పడ్డ జశ్వంత్, ఏయ్ నువ్వేంటిక్కడ అంటూ ఆల్మోస్ట్ అరిచినట్లే అడిగాడు. అతను అంత కంగారు పడిపోతూ ఉండడం చూసి, అతనెవరో నీకు తెలుసా అడిగింది ప్రవళిక. దాంతో మరింత కంగారు పడిపోతూ, తెలీదు, అతనెవరో నాకెలా తెలుస్తుంది, నేను అసలు అతన్ని ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం టెన్షన్గా అన్నాడు జశ్వంత్. మరి తెలియకుండానే నువ్వేంటి ఇక్కడ అంటూ అలా అడిగావేంటి అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది ప్రవళిక. అది కరెక్ట్ పాయింట్ పట్టుకుంది పాప. ఇప్పుడు ఈ వెధవ ఏం సమాధానం చెప్తాడో చూడాలి అని మనసులో అనుకుంటూ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నంత ఎగ్జైటింగ్గా వారిద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. అయ్యో ప్రవళిక, నువ్వేంటి ఇక్కడ అంటే అతను నాకు తెలుసు అని అర్థం కాదు బేబీ. నువ్వేంటి ఇక్కడ, మేము సరదాగా మాట్లాడుకుంటుంటే మధ్యలోకి ఎందుకు వచ్చావు అని అలా అడిగాను అంటూ కవర్ చేసుకున్నాడు జశ్వంత్. తెలివితేటలు ఎక్కువే వెదవికి అని మనసులో అనుకున్నాడు ప్రవీణ్. అవునా అంటూ ప్రవీణ్ వైపు చూసి, మీకు మేము తెలుసా అంటూ అడిగింది ప్రవళిక. ఆమె వైపు చూసి కొంచెం సిగ్గుపడుతూ, మీరు నాకు తెలియదు మేడం, కానీ సార్ నాకు బాగా తెలుసు మేడం, మీ గురించి ఇక మీదే తెలుసుకోవాలి అన్నాడు ప్రవీణ్. ఆ మాటతో అదిరిపడిన జశ్వంత్, వీడు ఫుల్గా నన్ను ఇరికించేసేటట్లున్నాడు కదా, ఇప్పుడు దీనికి కానీ నేను ఆడుతున్న డబల్ గేమ్ తెలిసిందో లెఫ్ట్ లెగ్తో తన్ని నన్ను మళ్ళీ కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ చేసేస్తుంది అని మనసులో అనుకుంటూ, నేను నేను నీకు తెలుసా, కానీ నువ్వెవరో నాకు తెలియదే, ఎప్పుడు నేను నిన్ను చూడలేదు కూడా, అసలు ఎవరు నువ్వు అంటూ సీరియస్గా అడిగాడు జశ్వంత్. అయ్యో సార్, మీరు నన్ను మర్చిపోయారా? మొన్న రెస్టారెంట్, హాస్పిటల్ అక్కడికి నేను వచ్చాను, మీరు నన్ను చూశారు అంటూ కొంచెం కొంచెం చెప్తూ నిజం చెప్పనా అన్నట్లు కళ్ళతోటి బెదిరిస్తూనే గుర్తు చేయాలని ప్రయత్నం చేశాడు ప్రవీణ్. దాంతో అతను ఎక్కడ నిజం చెప్పేస్తాడో అని భయపడిన జశ్వంత్, ఓ అది నువ్వే కదా, మొన్న రెస్టారెంట్ బయట నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే అయ్యో పాపం అంటూ నిన్నే కదా నేను హాస్పిటల్లో జాయిన్ చేసింది, గుర్తొచ్చింది, ఇంకా గుర్తు చేయవలసిన అవసరం లేదు వచ్చి రాని నవ్వుతూ అన్నాడు జశ్వంత్. అబ్బా, ఏమి నటనరా స్వామి, నువ్వు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసావా? చూస్తూ ఉంటే ఈ మేడంకి బాగా భయపడుతున్నట్లున్నావు కదా, ఇది నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు చూడు, నీ గొయ్యి నువ్వే తవ్వుకునేలా చేస్తా అని మనసులో అనుకుని, అవును సార్, ఆ రోజు మీరు కాపాడిన అతన్ని నేనే. ఏదో మీ దయ వలన ఆ రోజు సమయానికి ట్రీట్మెంట్ అందింది, తినడానికి కాస్త ఫుడ్డు దొరికింది. అలాగే నా మీద దయ తలచి ఏదైనా చిన్న ఉద్యోగం కూడా చూపిస్తే మీ పేరు చెప్పుకుని బ్రతికేద్దాము అని రోడ్డు మీద మీరు కనిపిస్తే మీ కారు వెనుక పరిగెత్తుకుంటూ ఇక్కడి వరకు వచ్చాను సార్. ప్లీజ్ సార్, నాకు ఏదో ఒక దారి చూపించండి సార్, తినడానికి తిండి లేక అలమటించిపోతున్నాను సార్, దీనంగా మొహం పెట్టుకుని చెప్పాడు ప్రవీణ్. నీకు ఉద్యోగం ఇస్తే నా సీటు కింద నేనే బాంబు పెట్టుకున్నట్లు, అంత సాహసం చచ్చినా నేను చేయలేను అని మనసులో అనుకుని, ఉద్యోగం అయితే ఏమీ లేదు, రోడ్డు మీద పడి ఉంటే పోనీలే ఏదో పాపం అని ఒకరోజు జాలిపడినందుకు ఇలా కూడా ఎక్కడికి పడితే అక్కడికి వచ్చి ఉద్యోగాలు అడుక్కోవడమేనా, సిగ్గుగా లేదా నీకు అంటూ కోపం నటిస్తూ అడిగాడు జశ్వంత్. అయ్యో జశ్వంత్, ఎందుకు తనని తన మీద అంత కోపం తెచ్చుకుంటావు? పాపం అతని మొహం చూస్తుంటే తెలియడం లేదా చాలా పేదవాడు అని. ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తే పుణ్యం కూడా దక్కుతుంది. అతని క్వాలిఫికేషన్ ఏంటో చూసి మన కంపెనీలో ఏదో ఒక చిన్న ఉద్యోగం ఇచ్చాయి, అందులో ఏముంది అంది ప్రవళిక. మధ్యలో ఇదొకతి నా ప్రాణానికి అని మనసులో అనుకుని, అబ్బా ప్రవళిక, నీకు అర్థం కావడం లేదు, ఇదంతా ఒక డ్రామా. ఇలా గొప్ప వాళ్ళ వెంట పడుతూ ఉద్యోగాలు ఇవ్వండి, తినడానికి తిండి లేదు, డబ్బులు ఇవ్వండి అంటూ బ్లాక్మెయిల్ చేయడం ఈ కాలంలో ఫ్యాషన్ అయిపోయింది. ఇలాంటి వాళ్ళని నమ్మి ఆఫీస్లో పెట్టుకుంటే ఇక అంతే, మనం ఆఫీస్ మూసుకుని రోడ్డు మీద పడాలి అసహనంగా అన్నాడు జశ్వంత్. అందరూ అలాగే ఎందుకు ఉంటారు జశ్వంత్? ఏ ఒకరోజు ఇలానే రోడ్డు మీద పని పాట లేకుండా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్న నిన్ను చూసి జాలిపడి నేను ఉద్యోగం ఇవ్వలేదా? అదే అవకాశంగా భావించి నువ్వు అలానే చేసావా? నిజాయితీగా పనిచేసి డాడీకి నమ్మకాన్ని కలిగించి నా ప్రేమను గెలిపి నా ప్రేమను గెలుచుకుని ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా లేవు. అలాగే అతను కూడా కష్టపడి పనిచేస్తాడేమో, ఒక అవకాశం ఇచ్చి చూడు అంది ప్రవళిక. అబ్బా, వీడు అకృత్యాలు తెలుసుకుంటూ ఉంటే గుండెల్లో దడగా ఉంది. పోయి పోయి ఇలాంటి విధవని నమ్ముతుందేంటో ఆ పిచ్చిది. పాపం ప్రవళిక గారిని చూస్తూ ఉంటే చాలా అమాయకురాల్లా కనిపిస్తూ ఉన్నారు. ఇలాంటి భార్య ఉండగా ఈవిడను మోసం చేయాలని ఎలా అనిపిస్తుందిరా వెదవా అని మనసులో తిట్టుకుంటూ, thank you so much madam, sir నన్ను అర్థం చేసుకోకపోయినా మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు.
చాలా సంతోషంగా ఉంది మేడం అని ఆమెకు చెప్పి అతని వైపు తిరిగి, మీరు కూడా నన్ను కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి సార్, అంతా బాగుంటుంది. డిగ్రీ వరకు చదువుకున్నాను, ఏదైనా ఒక్క చిన్న జాబ్ సార్, మీ కంపెనీలో అటెండర్ జాబ్ అయినా పర్వాలేదు అంటూ బ్రతిమలాడాడు ప్రవీణ్. డిగ్రీ వరకు చదువుకుని అటెండర్ జాబ్ చేయడం ఎందుకయ్యా, అసిస్టెంట్ మేనేజర్గానే చెయ్యి అంటూ అభయం ఇచ్చేసింది ప్రవళిక. ప్రవళిక భయంతో కూడిన స్వరంతో పిలిచాడు జశ్వంత్. మాట ఇచ్చేశాను జశ్వంత్, ఇంకా నువ్వేమీ మాట్లాడవద్దు. అయినా మీ మేనేజర్ ఎవరో సరిగ్గా ఆఫీస్కి రావడం లేదు, చాలా న్యూసెన్స్గా ఉంది, తనని జాబ్ నుండి తీసేస్తున్నాను అని చెప్తున్నావు కదా, తనకి అసిస్టెంట్గా ఇతన్ని అపాయింట్ చేయి, ఆమె దగ్గర ఉంటూ వర్క్ నేర్చుకుంటూ ఆమె తర్వాత ఇతనే మేనేజర్ అవుతాడు అంటూ దిక్కుమాలిన సలహా ఒకటి ఇచ్చింది ప్రవళిక. అబ్బా, తెలిసి అంటున్నావో తెలియక అంటున్నావో తెలియట్లేదు, కానీ మొత్తానికి నా కురువికి నిప్పు పెట్టుకోమని నాకే చెప్తున్నావు. అసలే ఆ నేహకి నమ్మకం తక్కువ, అనుమానం ఎక్కువ. పోయి పోయి దానికి అసిస్టెంట్గా వీడిని వేస్తే నా బ్రతుకు బందర్ బస్టాండ్ అయిపోతుంది అని మనసులో అనుకుంటూ, సరే నువ్వు చెప్పాక తప్పుతుందా, అలాగే అలాగే చేస్తాను అన్నాడు జశ్వంత్. దాంతో సంబరపడిపోతూ, thank you sir, thank you madam, thank you sir, రేపు మీ ఆఫీస్లో టైంకి ఉంటాను, క్రమం తప్పకుండా ఆఫీస్కి వస్తాను, టైం దాటకుండా వర్క్ చేస్తాను, మొత్తానికి మిమ్మల్ని తీసుకువెళ్ళి ఎక్కడో కూర్చోబెడతాను. ఎక్కడ అన్నది మీరు అస్సలు ఊహించలేను ఊహించలేరు కూడా. ఇప్పటి నుంచి మన కథ మొదలు, సో వెయిట్ చేస్తూ ఉండండి అని చెప్పి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రవీణ్. హలో మిస్టర్ అంటూ పిలిచింది ప్రవళిక. ఎస్ మేడం అంటూ ఆమె దగ్గరికి వచ్చి నిలబడ్డాడు ప్రవీణ్. నీ పేరు అని ఆమె అడగడంతో ప్రవీణ్ మేడం అంటూ చెప్పాడు. ఫోన్ నెంబర్ అడిగింది ప్రవళిక. దాంతో ప్రవీణ్ ఫోన్ నెంబర్ ఇవ్వడంతో అది తన ఫోన్లో ఫీడ్ చేసుకుని, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను, కీప్ ఇన్ టచ్ అని చెప్పింది ప్రవళిక. దానితో అయోమయంగా ఆమె వైపు చూస్తూ, కీప్ ఇన్ను టచ్చా, మొగుడు ముందే ఎంత డైరెక్ట్గా టచ్లో ఉండమని చెప్తుందేంటి, ఈ పాప ఏదో తేడాగానే ఉంది అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రవీణ్. దానితో మనసులో ఏడ్చుకుంటూ మొహంపై కష్టంగా చిరునవ్వు కురిపిస్తూ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు జశ్వంత్. అక్కడ డిన్నర్ చేసి ఇంటికి బయలుదేరారు ఆ ముగ్గురు. కారు దిగిన తర్వాత ప్రవీణ్ ముందు నడుస్తూ ఉంటే వెనక భూమి, ఆ వెనక గగన్ ఉన్నారు. భూమి కూడా ఇంటి లోపలికి వెళుతూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకుని ఆపాడు గగన్. దాంతో వెనక్కి తిరిగి అతని వైపు చూసి ఏంటి అంటూ కొంచెం సిగ్గుపడుతూ అడిగింది భూమి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు గగన్. అతని మనసులో మాత్రం ఆమె ఏమి సమాధానం చెప్తుందా అని కొంచెం భయంగానే ఉంది. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ, నాకు ఇంకా నీ మీద నమ్మకం రాలేదు గగన్. నువ్వు నిజంగా మారావో లేక కావాలని నా ముందు అలా నటిస్తున్నావో నాకు నటిస్తున్నావో కూడా నాకు క్లారిటీ లేదు. ఆ క్లారిటీ వచ్చిన రోజు ఖచ్చితంగా సమాధానం చెప్తాను. అప్పటి వరకు ఈ విషయంలో నన్నేమీ అడగవద్దు అని చెప్పి అతని చేతి నుండి తన చేతిని విడిపించుకుని లోపలికి వెళ్ళిపోతూ ఉంది భూమి. నమ్మకం కలగాలి అంటే నేనేం చేయాలి భూమి అంటూ ఆమె వెనకే ఫాలో అయ్యాడు గగన్. నువ్వేం చేసినా నమ్మకం రాదు. అలాగే నాకు నమ్మకం కలిగించాలని నువ్వు చేసే ప్రతి ప్రయత్నం ఆర్టిఫిషియల్గానే ఉంటుంది తప్ప నిజమని నాకు అనిపించదు. నువ్వు నటించడం లేదు అని నేను అనుకున్న రోజు నువ్వు నన్ను నమ్మించడానికి ప్రయత్నం చేయవలసిన అవసరమైతే ఉండదు అంటూనే లోపలికి వెళ్తూ ఉంది భూమి. అసలు ఆ రోజంటూ వస్తుంది అంటావా? అసహనంగా అడిగాడు గగన్. ఏమో, అది నీ మీద ఆధారపడి ఉంది సమాధానం చెప్పింది భూమి. నా మీద కాదు భూమి, నీ మీద ఆధారపడి ఉంది. నేను ఇంతలా బతిమలాడుతూ ఉన్నా నీకు నమ్మకం లేదు అంటున్నావు అంటే అసలు నువ్వు నన్ను నమ్మాలి అని అనుకోవడం లేదు. నాకు ఒక అవకాశం ఇవ్వాలి అని నీ మనసులోనే లేదు. ఇంకా ఇంకా నన్ను సాధించాలని చూస్తున్నావు. అందుకే ఈ నాటకాలన్నీ. నిజం చెప్తున్నాను భూమి, నేను మారిపోయాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వు అని అంటూ లోపలికి అడుగుపెట్టిన భూమిని చూస్తూ గగన్ అంటూ ఉండగా, గగన్ అంటూ వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుపోయింది ఆషిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆషిక రాకతో వీరిద్దరి జీవితాలు ఏ మలుపు తిరిగిపోతున్నాయి? గగన్ని భూమి నమ్ముతుందా? నేహ ప్రవీణ్ల ప్రేమ కథ సరికొత్తగా మొదలవుతుంది. ఎవ్వరూ మిస్ అవ్వకుండా నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ఫాలో చేస్తూ ఉండండి. Bye, have a nice day.